అందరికీ welcome back to Kanthamkodalu anusworld channel. ఈరోజు మా చిన్న బాబుని తీసుకుని నేను మా వారు దీపావళి సామాన్లు కొనడానికి వచ్చాము. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే కొన్నాము. ప్రతి సంవత్సరం ఇక్కడే కొంటాము. ఎక్కువగా ఆర్ట్స్ కాలేజీలో షాపులు ఇలా వరుసగా నెంబర్ వైజ్ పెడతారు, అక్కడే వెళ్ళి తీసుకుంటాము. హోల్సేల్గా ఏమీ అమ్మరు, కానీ కొంచెం రీజనబుల్గా ఉంటాయి. అందుకని చెప్పేసి ఇక్కడికే వెళ్ళి తీసుకుంటాము. అండ్ లాస్ట్ ఇయర్ ఇదే షాప్ నెంబర్కి వెళ్ళాము. అండ్ ఈ సంవత్సరం కూడా ఈ షాప్కే వెళ్ళాము. నాకు తెలియలేదు, గుర్తులేదు. మా వారు చూసి సేమ్ ఇదే షాప్కి వెళ్ళావు లాస్ట్ ఇయర్, మళ్ళీ ఇప్పుడు కూడా ఇదే షాప్లో తీసుకుంటున్నావు అనేసి అన్నారు. అండ్ నేనైతే ఎక్కువగా టపాసులు ఏమి తీసుకోను, సింపుల్ బడ్జెట్లో సింపుల్గానే తీసుకుంటాము, మరి ఎక్కువగా తీసుకోము. లాస్ట్ ఇయర్ అంతే, ఈ సంవత్సరం కూడా అంతే. కొంచెం కాస్ట్ పెరిగినాయి, కానీ నేను ఒక బడ్జెట్ అనుకుని వెళ్ళాము. ఆ బడ్జెట్లో ఎన్ని అయితే వస్తాయో అన్ని మాత్రమే తీసుకుంటాము. ఎక్కువగా ఇలాంటి ఐటమ్స్కి అయితే డబ్బులు వేస్ట్ చేయము. మా చిన్నుడైతే గన్ ఒకటే చాలు అనేసి అన్నాడు, కానీ మేమైతే ఇంకా డ్యూటీలు ఉంటాయి మాకు. డ్యూటీలు కొట్టిన తర్వాత ఏదో కొన్ని ఐటమ్స్ అయితే కాల్చాలి కదా అనేసి కాకర పువ్వొత్తులు, ఇంకా తాళ్ళు, చిచ్చుబుడ్లు ఇవి మాత్రమే తీసుకున్నాము. ఇంకా అవి తీసేసుకుని షాప్ నుంచి కూడా వచ్చేసాము. షాప్కి బిల్ పే చేసి ఇంకా ఐటమ్స్ తీసుకుని వచ్చేస్తుంటే ఇంకా గన్ను తీసుకోవాలి, గన్ను తీసుకోవాలని చాలాసేపటి నుంచి అడుగుతున్నాడు. అందుకని గన్నెలు ఎలా ఉన్నాయి ఏంటనేసి చెక్ చేస్తున్నాను. కానీ వాడికైతే మాత్రం ఒక గన్ సెలెక్ట్ చేసుకున్నాడు, ఆ గన్ను మాత్రమే కావాలన్నాడు. ఇంకా ఎన్ని ఐటమ్స్ చూపించినా ఇవేమి వద్దని చెప్పేసి వాడికి ఏది కావాలంటే అదే తీసుకున్నాడు. ఆ గన్ను వాళ్ళ అన్నయ్య వాడు కలిపే ఆడుకుంటానన్నారు, అందుకనే ఒకే ఒక గన్ తీసుకున్నాను. నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసేసుకున్న తర్వాత మొత్తం షాపుల్లో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, ఈ సంవత్సరం కొత్తవి ఏమేమి వచ్చినాయా అనేసి మొత్తం అన్నీ చెక్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి క్యాండిల్స్, ఇంకా వాటర్ పోసి దీపాలు అవన్నీ కొత్త కొత్త వెరైటీస్ అవి వస్తున్నాయి కదా, అవన్నీ చూసాము. కానీ నేనైతే వాటర్ పోసి దీపాలు, క్యాండిల్స్ అవేమి వెలిగించను కాబట్టి అవేమీ తీసుకోలేదు, జస్ట్ శాంపిల్గా తీసుకున్నాము. ఇంకా మా వారు మా చిన్నోడు మెల్లిగా షాపులు అవన్నీ చూసుకుంటూ ఏమేమి ఉన్నాయా అని చెక్ చేస్తున్నారు. ఇక్కడ ఎన్ని షాపులు ఉన్నా కానీ మొత్తం అందరూ ఒకటే రేటు మీద అమ్ముతారు. అందరి షాపుల్లోని ఒకటే రకం ఐటమ్స్ ఉంటాయి. కానీ మనకు నచ్చిన చోట ఎక్కడ కావాలంటే అక్కడ కొనుక్కోవచ్చు. మేమైతే స్టార్టింగ్ ఏ ఏ షాప్కి అయితే వెళ్తామో ఆ షాప్లోనే తీసేసుకుంటాము. 14 అయితే తిరగము. కొత్త ఐటమ్స్ ఏమన్నా వచ్చినాయేమో అని చూస్తాం తప్ప వాళ్ళకి బేరమాడి మళ్ళీ అవి తీసుకోకపోతే ఫీల్ అవుతారని చెప్పేసి లోపలికి కూడా వెళ్ళము. చక్కగా మేమైతే దీపావళి సామాను కొనుక్కొని ఇంటికి వచ్చేసాం.